కడప జిల్లా పులివెందుల నియోజకవర్గం వేంపల్లి పట్టణంలో రెండవ రోజు సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి సతీమణి వైఎస్ భారతీరెడ్డి జోరుగా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. వేంపల్లిలోని రెడ్డి కాలనీ నుండి ఎన్నికల ప్రచారం మొదలుపెట్టారు. అడుగడుగునా ప్రజలు వారికి ఘనస్వాగతం పలికారు. ఇంటింటికి వెళ్లి ప్రజా సమస్యలు అడిగి తెలుసుకున్నారు. ఐదేళ్ల కాలంలో అభివృద్ధిని, సంక్షేమ పథకాలను చూసి ఓటు వేయాలని అభ్యర్థించారు. chandrababu మోసపూరితమైన హామీలు నమ్మొద్దని ప్రజలను కోరారు. ఈ కార్యక్రమంలో శాసనమండలి మాజీ డిప్యూటీ చైర్మన్ సతీష్ రెడ్డి సతీమణి సుమతిరెడ్డి పాల్గొన్నారు.
నువ్వు వేయించుకోమ్మా, అదృష్టము ఆ మేడం చేతి నుంచి వేయించుకో.
రా భారతీ రా.
మేడంతో మాట్లాడు, ఫోటో తెస్తాను.